ఒక గ్లాసు బియ్యము 9 గ్లాసుల నీళ్ళతో 100 అప్పడాలు ఎలా చేశానో చూసేస్తారా? హాయ్ అండి, నమస్తే. నేను మీ Mounika. Welcome back to MadhuraKitchen. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యంని తీసుకొని బాగా వాష్ చేసుకున్నాను. ఇలా వాష్ చేసిన తర్వాత బియ్యంని రాత్రంతా కూడా నాననివ్వాలి ఫ్రెష్ వాటర్ని వేసి. సో ఇలా నాననిచ్చిన తర్వాత ఉదయం లేసాక మనం ఎప్పుడైతే పిండిని పట్టాలి అనుకుంటున్నామో అప్పుడు మాత్రమే బియ్యంని వాటర్ అంతా కూడా వంచేసేలాగా కట్టిపెట్టేసేయాలి. ఇలా వంచిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ బియ్యంని అందులో ఉంచి ఒక గ్లాసు వాటర్ని వేసుకొని మిక్సీ పట్టాలి. గుర్తుంచుకోండి, మనము ఈ ఒక గ్లాస్ని కొలతలోకి తీసుకుంటున్నాము. సో నెక్స్ట్ ఒక మందంపాటి గిన్నెని తీసుకొని అందులోకి 8 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. అలాగే సరిపడా ఉప్పు వేసుకొని మసలనివ్వాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఇంతే. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ పిండినంతా కూడా ఈ ఉడుకుతున్న నీళ్ళల్లోనే వేసి కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల ఉంటలు కట్టకుండా ఉంటుంది. పిండి మాత్రం మెత్తగా వేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల వరకు మగ్గనీయాలి. మధ్యలో ఒక 2 సార్లు అలా కలిపితే సరిపోతుంది. గుర్తుంచుకోండి, ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోవాలి, లేదంటే పిండి అడుగునంతా కూడా మాడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనము మేడపైకి వెళ్దాము. ఒక కాటన్ చీరని తీసుకొని అలాగే కవర్ని కూడా తీసుకొని వెళ్తున్నాను, సో that రెండింటిపైన ఎలా వస్తుందో చూపిద్దామని. ఇప్పుడు ఒక స్పూన్ని తీసుకొని ఒక స్పూన్ వరకే అప్పడాలను వేసుకుంటూ వెళ్దాం. మరి ఎక్కువగా స్ప్రెడ్ చేయకండి, ఎక్కువగా రుద్దేస్తే పల్చగా వచ్చేస్తాయి అప్పడాలు. అలాగే ప్లాస్టిక్ కవర్ మీద కూడా వేయడానికి నాకు ఈజీగా అనిపించింది. సో ఇలా ఒక్కొక్క స్పూన్ వేసి స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఒక రోజంతా కూడా ఎండనివ్వాలి, ఈ అప్పడాలు త్వరగా ఎండిపోతాయి. నేను వేసిన రోజు ఎండ ఎక్కువగా లేదు, అయినా కానీ బాగా ఎండిపోయాయి. చూసారా, పల్చగా ఉంది కదా. సో ఇలా ఒక రోజంతా ఎండిన తర్వాత ఇలా అయ్యాయి అన్నమాట అప్పడాలు. ఇప్పుడు వీటిని కిందికి తీసుకొచ్చి ఇంట్లో అప్పడాలు తీయడం ఈజీగా అనిపించింది ప్లాస్టిక్ కవర్ పైన. అదే మనం వేసుకున్న కాటన్ బట్ట పైన అయితే వెనక్కి తిప్పి నీళ్ళను ఇలా చల్లి తర్వాత ఒక్కొక్కటిగా ఒక 2 మినిట్స్ తర్వాత తీస్తే వచ్చేస్తాయి. ఇవి కాటన్ చీర పైన వేసిన అప్పడాలు, ఇవేమో ప్లాస్టిక్ కవర్ పైన వేసిన అప్పడాలు. సో కవర్ పైన వేస్తే ఈజీగా వచ్చాయి అనిపించింది. సో ఇప్పుడు ఒక పెన్నంని తీసుకొని అందులోకి నూనెను వేసి ఈ అప్పడాలని ఒక్కొక్కటిగా వేసి కాల్చుకోవడమే. ఇంతే, చాలా ఈజీగా అయిపోయింది కదా. కానీ కాటన్ బట్ట మీద తీసిన అప్పడాలని మళ్ళీ ఒకసారి ఆరబెడితే సరిపోతుంది ఫ్యాన్ గాలికి. ఇప్పుడు చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. సో ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన మధురా కిచెన్ ఛానల్ని. Thanks for watching.